హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి హెల్త్ టిప్ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి మధుమేహం. చిన్న పెద్ద, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఈ రోజుల్లో ఈ సమస్యతోటి చాలా బాధపడుతున్నారు. ఒకప్పుడు కేవలం 50 ఏళ్ళకు వచ్చేటువంటి ఈ షుగర్ అనేది ఇప్పుడు 20 ఏళ్ళ వాళ్ళకు కూడా వస్తుందండి. దీనికి కారణాలు మన జీవన శైలి విధానంలో మనం కొన్ని మార్పులు చేసుకోవాలి. మీరు కనుక జీవనశైలిలో మార్పు చేసుకుంటూ నేను చెప్పినటువంటి ఈ రెమెడీని కనుక మీరు యూస్ చేసినట్లయితే మీకు ట్యాబ్లెట్ అవసరం లేకుండానే షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. ముందుగా దీనికి కారణాలు ఏంటి అంటే అధికంగా బరువు పెరగడం, తర్వాత శరీరానికి తగినంత శారీరక శ్రమ ఇవ్వకపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, జెనెటికల్ ప్రాబ్లమ్స్, అధిక బరువు, వీటన్నిటి వల్ల కూడా షుగర్ అనేది వస్తుంది. దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా కనుక మీరు ట్యాబ్లెట్స్ తీసుకున్నట్లయితే దానివల్ల చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది దీర్ఘకాలికంగా, ఇది అప్పటికప్పుడు వెంటనే మనకి ప్రాబ్లం కానప్పటికి కూడా దీర్ఘకాలికంగా ఈ షుగర్ వల్ల హార్ట్ ప్రాబ్లము, తర్వాత కంటి సమస్యలు, తర్వాత కిడ్నీ సమస్యలు అనేవి వచ్చేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆయుర్వేదంలో ఈ చేదు జీలకర్రకు చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా ప్రఖ్యాతమైనటువంటి స్థానంలో ఈ చేదు జీలకర్ర ఉంది. ఇది జీలకర్ర జాతికి చెందింది. ఇది చూడడానికి జీలకర్ర లాగా కనిపిస్తుంది, కాకపోతే కాస్త డార్క్ కలర్లో ఉంటుంది, కాస్త పొడవుగా ఉంటుంది. ఇది చేదుగా ఉన్నప్పటికీ కూడా దీనిలో ఉన్నటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు అమృతంలాగా పనిచేస్తాయని చెప్పవచ్చు. దీన్ని కనుక మీరు రెగ్యులర్గా యూస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ట్యాబ్లెట్ వాడకుండానే షుగర్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. 400 ఉన్న షుగర్ని కూడా కేవలం ఒక్క 20 రోజుల్లోనే మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. దీన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఎలా వాడాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇది మీరు 200 షుగరు 200 లోపు ఉన్న వాళ్ళైతే డైలీ 1 టైం తీసుకోండి. ఒకవేళ 200 నుంచి 400 మధ్య ఉన్న షుగర్ పేషెంట్స్ అయితే ఖచ్చితంగా దీన్ని డైలీ 2 టైమ్స్ తీసుకోవాలి. దీన్ని రెండు పద్ధతుల్లో తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది అన్ని ఆయుర్వేదం షాప్స్లలో మీకు లభిస్తుంది. చేదు జీలకర్ర అని చెప్పండి, చూడ్డానికి చేదు జీలకర్రలా ఉంటుంది. కొంతమంది ఏంటంటే కలోంజికి దీనికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా కాకుండా ఇది చేదు జీలకర్ర జీలకర్ర లాగే ఉంటుంది. మీరు కలోంజి కాదండి, ఇది చేదు జీలకర్ర. దీన్ని తీసుకొని వచ్చి మీరు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ పొడిని మీరు మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న దాన్ని మీరు కషాయం లాగా చేసుకొని మరిగించుకొని ఉదయం టిఫిన్కి ముందు దీన్ని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. లేకపోతే చిన్న చిన్న గోళీలాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు.